యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ తిరుపతి పెండ్యాల. మాది వెలుగోడు గ్రామం, వెలుగోడు మండలం, నంద్యాల జిల్లా. నేను శరీరంలో అన్ని వ్యాధులకు ఆయుర్వేదంలో వైద్యం చేస్తాను. నా phone number nine zero five two five four zero seven four zero. మీకు ఏదైనా ఆరోగ్యం గురించి, వైద్యం గురించి సమస్యలు ఉన్నట్లయితే నాకు ఫోన్ చేసి మాట్లాడండి, నేను సమాధానం ఇస్తాను. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం మలబద్ధకం అంటే మోషన్ ఫ్రీ గురించి. ఈ మోషన్ ఫ్రీ లేకుంటే శరీరంలో వంద రకాల రోగాలు వస్తాయి. కాబట్టి దీన్ని తగ్గించుకుని మీరు ఆరోగ్యంతో జీవించాలని నేను ఆశిస్తున్నాను. రోజు రాత్రి నిద్రించే ముందు త్రిఫలా చూర్ణం అని ఆయుర్వేద మందులు అమ్మే షాపుల్లో దొరుకుతుంది. అది తెచ్చి ఇంట్లో నిల్వ చేసుకుని రోజు రాత్రి నిద్రించే ముందు ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చని నీళ్ళల్లో ఒక టీ స్పూన్ పౌడరు, ఒక ఇరవై ఐదు గ్రాముల బెల్లము అన్నీ కలుపుకొని రాత్రి నిద్రించే ముందు తాగి నిద్రించినట్లయితే ఉదయానికల్లా ఈ మలబద్ధకం, మోషన్ ఫ్రీ సమస్య తగ్గిపోయి మీరు ఆరోగ్యంతో జీవిస్తారు. ఈ ఒక్క వ్యాధి లేకుండా ఉంటే శరీరంలో ఒక యాభై శాతం రోగాలకు మీరు దూరంగా ఉంటారు. కాబట్టి ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ రెమెడీ వాడుకొని మీకున్న మలబద్ధకాన్ని, మోషన్ ఫ్రీ అనే వ్యాధిని తగ్గించుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను. ఈ వ్యాధి ఒక్కటి లేకుంటే శరీరంలో యాభై శాతం రోగాలు ఉండవు. ఆకలి బాగా అవుతుంది, మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణమవుతుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరెన్నో ఇటువంటి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తుంటాను. అందరికీ నమస్కారం. జై గురుదేవ్.